తెలుగు ఇండస్ట్రీలో ఈ ఏడాది సంక్రాంతి కానుకగా స్టార్ హీరోల సినిమాలతో పాటు యంగ్ హీరో సినిమా కూడా రిలీజ్ అయింది. మహేష్ బాబు గుంటూరు కారం, వెంకటేష్ సైంధవ్, నాగార్జున నటించిన నాసామిరంగా మూవీస్తో పాటుగా యంగ్ డైరెక్టర్ prashanth varma దర్శకత్వంలో యంగ్ హీరో తేజ సజ్జా నటించిన హనుమాన్ కూడా రిలీజ్ అయింది. చిన్న సినిమాగా రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బస్టర్ విజయం సాధించింది. ఇక్కడే కాదు, ఓవర్సీస్లో కూడా హనుమాన్ ప్రభంజనం సృష్టించింది. కంటెంట్ బాగుంటే ఏ సినిమానైనా ఆడియన్స్ ఆదరిస్తారని మరోసారి హనుమాన్ మూవీ రుజువు చేసింది. తాజాగా డైరెక్టర్ prashanth varma మాస్ మహారాజా రవితేజ గురించి చెప్పిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇండస్ట్రీలోకి ఆ చిత్రంతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చారు prashanth varma. ఈ చిత్రానికి హీరో నాని నిర్మాతగా వ్యవహరించారు. ఈ చిత్రంలో బోన్సాయి మొక్కకు ఓ స్పెషల్ క్యారెక్టర్ ఉంది. దీనికి మాస్ మహారాజా రవితేజ వాయిస్ ఓవర్ ఇచ్చారు. 3 ఏళ్ల గ్యాప్ తర్వాత prashanth varma తెరకెక్కించిన హనుమాన్ మూవీలో కోతికి మరొకసారి వాయిస్ ఓవర్ ఇచ్చారు రవితేజ. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచి హిట్ టాక్ తెచ్చుకున్న హనుమాన్ మూవీ ప్రస్తుతం 250 కోట్ల ఎలైట్ క్లబ్లో చేరింది. ఈ సినిమా ఇంకా థియేటర్స్లో దుమ్ము రేపుతూనే ఉంది. హనుమాన్ మూవీ విజయంతో prashanth varma సినిమాటిక్ యూనివర్స్పై భారీ అంచనాలు పెరిగిపోయాయి. prashanth varma 10 ఏళ్లకు సరిపడా కథలు లైనప్ చేసి పెట్టుకున్నట్లు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. వీటిలో అధీరా, జయ హనుమాన్, బాలకృష్ణ కాంబోలో మూవీతో పాటు పలువురు స్టార్ హీరోలతో మూవీస్ ఉండబోతున్నాయని చెప్పారు. తాజాగా హనుమాన్ సక్సెస్ మీట్లో prashanth varma రవితేజతో ఒక సినిమా ఉండబోతోందని తెలిపారు. హనుమాన్ మూవీ సక్సెస్లో మాస్ మహారాజా రవితేజ పాత్ర కూడా ఎంతో ఉందని, తన మొదటి సినిమా ఆ సక్సెస్ తనకెంతో బలం ఇచ్చిందని, అప్పటి నుంచి రవితేజతో తనకు మంచి బంధం ఉందని prashanth varma చెప్పాడు. ఇండస్ట్రీలో రవితేజకు ఎంత గొప్ప పేరుందో అందరికీ తెలిసిందే. ఆయన కొత్త వారిని బాగా ఎంకరేజ్ చేస్తారు. సంక్రాంతికి ఆయన సినిమా రిలీజ్ ఉంది. ఆ విషయం తెలిసి చాలా డౌట్గా ఆయనకు ఫోన్ చేసి హనుమాన్ మూవీలో కోతికి వాయిస్ ఓవర్ ఇస్తారా అని అడిగానని prashanth varma చెప్పుకొచ్చారు. రవితేజ వెంటనే వచ్చే చేసేద్దాం అని అన్నారని, నిజంగా ఇండస్ట్రీలో ఇలా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువే ఉంటారని, అంత జెన్యూన్ పర్సన్ దొరకడం తన అదృష్టం అంటూ prashanth varma అన్నారు. హనుమాన్ మూవీలో భాగమైనందుకు రవితేజకు thanks అంటూ చెప్పుకొచ్చారు. ఆయన అంగీకరిస్తే ఆ కోతి క్యారెక్టర్తో ఒక సినిమా తీయాలనే ఆలోచన మా యూనివర్స్లో అనుకుంటున్నామని అన్నారు. మొత్తానికి రవితేజ సహాయాన్ని గుర్తుంచుకొని ఆయన రుణం తీర్చుకునే పనిలో prashanth varma ఉన్నట్లు అర్థమవుతుందని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ప్రస్తుతం prashanth varma మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి prashanth varma సినిమాటిక్ యూనివర్స్లో రవితేజతో మూవీ చేస్తానని చెప్పడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.